అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు మా సబ్స్క్రైబర్స్ అందరికీ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. మేమైతే లైవ్లో పూజ చేస్తున్నాం. ఫస్ట్ టైం వ్రతం చదువుతున్నాం, వచ్చేయండి.
అందరింట్లో పూజ అయిందా? బాగా జరిగిందా పూజ?
రథం కథ చదువు.
చెప్పుకునే ముందు కొంచెం చేతిలో వేసుకుని పూర్తి
శ్రీ వినాయకుడు
శ్రీ వినాయక వ్రత కథ అనమాట ఇది.
ప్రారంభం.
పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు జాతుల వలన సిరి సంపదలన్నీ పోగొట్టుకున్నాడు. భార్యతోనూ తమ్ములతోనూ వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సుత మహామునిని దర్శించి నమస్కరించి, అయ్యా, మేము రాజ్యాధికారము సమస్త వస్తువాహనములను పోగొట్టుకున్నాము. ఈ కష్టాలన్నీ తీరి పూర్వవైభవం పొందేలా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పవలసిందని ప్రార్థించాడు. అంతా సుతుడు ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలు తొలగిపోయి సమస్త సౌఖ్యాలు కలుగుతాయంటూ చెప్పసాగాడు.
కరిష్మా.
ఒకసారి కుమారస్వామి పరమశివుణ్ణి దర్శించి, తండ్రి, మానవులు ఏ వ్రతం చేయడం వలన వంశవృద్ధిని పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలను, విజయాలను, వైభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసింది అని కోరాడు. అందులో శివుడు, నాయన, సర్వసంపత్కరము, ఉత్తమము, ఆయుష్కామార్థ సిద్ధప్రదమైన వినాయక వ్రతము చేసుకుంటే దీనిని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి.
హాయ్ సిస్టర్.
ఒకరోజు ఉదయమే నిద్ర లేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకుని తమ శక్తి మేరకు బంగారంతో కానీ, వెండితో కానీ, లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వరుని బొమ్మను చేసి తమ ఇంటి ఉత్తర దిక్కులో బియ్యాన్ని పోసి మండపాన్ని నిర్మించి అష్టదళ పద్మాన్ని ఏర్పరచాలి. అందులో గణేశుని ప్రతిమను ప్రతిష్ఠించాలి. అనంతరం శ్వేత గంధాక్షతల పుష్పాలు పత్రాలతో పూజించి ధూపదీపాలను వెలిగి నేరేడు, చెరుకు మొదలైన ఫలములను రకములను 21 చొప్పున నివేదించాలి. నృత్య, గీత, వాద్య, పురాణ పఠనాదులతో పూజను ముగించి యథాశక్తి వేద విద్యులైన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి. బంధుజనంతో కలిసి భక్ష్య భోజనంలో భోజనం చేయాలి. మరునాడు ఉదయం స్నానం సంధ్యాలు పూర్తి చేసుకుని గణపతి పునః పూజ చేయాలి. విప్రులను దక్షిణ తాంబూలాలతో.
లైవ్కి వచ్చిన వాళ్ళందరూ వ్రతం వినండి.
చేయాలి. ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళకి గణపతి ప్రసాదం వలన సకల కార్యాలు సిద్ధిస్తాయి. అన్ని వ్రతాలలోకి అత్యుత్తమైన ఈ వ్రతం త్రిలోక ప్రసిద్ధమైన దేవముని గంధర్వులందరి చేత ఆచరించబడింది అని పరమశివుడు కుమారస్వామి చెప్పాడు. కనుక ధర్మరాజా, నువ్వు కూడా ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే నీ శత్రువులను జయించి సమస్త సుఖాలను పొందుతావు. గతంలో విదర్భ యువరాణి దమయంతి ఈ వ్రతం చేయడం వలనే తాను ప్రేమించిన నలమహారాజును పెండ్లాడగలిగింది. శ్రీకృష్ణుడంత వాడు ఈ వ్రతం చేయడం వల్లనే సమంతకమణి మణితో పాటుగా జాంబవతి సత్యభామనులనే ఇద్దరు కన్యమణులను కూడా పొందగలిగాడు. ఈ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వకాలమున గజముఖుడైన గజాసురుడనే రాక్షసుడు ఒకడు శివుని గురించి తపస్సు చేశాడు. అతని తపస్సులకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమైన వరము కోరుకోమన్నాడు. అంత గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవు నా ఎదుర ముందే నివసించాలి అని కోరాడు. దాంతో భక్త సులభుడు శివుడు అతని కుక్షయందు ఉండిపోయాడు. జగన్మాత పార్వతి భర్తను వెతుకుతూ ఆయన గజాసురుని కడుపులో ఉన్నాడని తెలుసుకున్నది. ఆయనను దక్కించుకునే ఉపాయం కోసం విష్ణువును ప్రార్థించినది. అంత శ్రీహరి బ్రాహ్మణ దేవతలను పిలిపించి చర్చించారు. గజాసుర సంహారమునకు గంగిరెద్దు మేళమే తగదని నిర్ణయించారు. నందీశ్వరుని గంగిరెద్దులా అలంకరించారు. బ్రహ్మదేవతలందరి చేత తల ఒక వాయిద్యమును ధరింపచేశాడు. మహావిష్ణువు తానును చిరుగంటలు సన్నాయిలు ధరించాడు. గజాసురునికి వెళ్ళి జగన్మోహనముగా గంగిరెద్దులను ఆడించుచుండగా గజాసురుడు విని వారిని పిలిచి తన భవనము ఎదుట గంగిరెద్దును ఆడించమని కోరాడు. బ్రహ్మాది దేవతలు రసరమయంగా వాద్యాలను వాయిస్తుండగా జగన్మాటక సూత్రధారుగా నానారి చిత్రముగా గంగిరెద్దు నాటించాడు. గజాసురుడు పరమానందభక్తుడై ఏమి కావాలో కోరుకోండి ఇస్తా అన్నాడు. అంతటి శ్రీహరి గజాసురుని శివుని సమీపించి ఇతని శివుని వాహనముగా నంది శివుని కనుగొనుటకు వచ్చింది, శివుణ్ణి అప్పగించు అని కోరాడు. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపోయాడు. వచ్చినవాడు రాక్షస సంతకుడు శ్రీహరి అని తెలుసుకున్నాడు. తనకు మరణం నిశ్చయమనుకున్నాడు. గర్భంలో ఉన్న పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, స్వామి, నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మం నీవు ధరించు అని ప్రార్థించాడు. తన గర్భంలో ఉన్న శివుడిని తీసుకువచ్చానని విష్ణుమూర్తికి అంగీకారం తెలియజేశాడు. అంత శ్రీహరి నందిని ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి సంహరించాడు. మహేశ్వరుడు గజాసురుని గర్భం నుండి బయటకు వచ్చాడు. విష్ణుమూర్తిని స్తుతించాడు. దుష్టాత్మలకు ఇటువంటి వరమును ఇవ్వరాదు, ఇచ్చినచో పాపమునకు పాలు పోసినట్లవుతుందని సూచించాడు. బ్రహ్మాది దేవతలకు వీడ్కోలు చెప్పి శ్రీహరి వైకుంఠం వెళ్ళగా శివుడు నందినెక్కి కైలాసమునకు వెళ్ళాడు.
లైవ్లో పూజ ఎందుకు పెట్టామంటే వ్రతం చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు. లైవ్లో చూస్తే వాళ్ళు కూడా వ్రతం చూసినట్టు ఉంటుంది, చేసుకున్నట్టు ఉంటుంది అని పెట్టాం. సో వ్రతమే వినండి, మేము మీరు మెసేజెస్ చెయ్యండి, కానీ మేము మాట్లాడలేము.
ఇప్పుడు వినాయకోత్పత్తి అనమాట. కైలాసంలో పార్వతీ భర్త రాకను గురించి విని సంతోషించింది. స్వాగతం చెప్పేందుకు సన్నాలంకార ప్రయత్నములతో తనకే వచ్చిన నలుగు పిండితో పరధ్యానం ఒక ప్రతిమను చేసినది. అది చూడముచ్చటైన బాలుడిగా కనిపించింది. దానికి ప్రాణం పోయనిపించింది. తన తండ్రి ద్వారా పొందిన మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతిష్ఠ చేసింది. ఆ దివ్య సుందరుని వాకిట్లో ఉంచి ఎవరిని లోనికి రానివ్వరాదు చెప్పి లోపలికి వెళ్ళింది. శివుడు తిరిగి వచ్చాడు. వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుని అభ్యంతర మందిరంలోకి పోనివ్వకుండా అడ్డుకున్నాడు. తన ఇంట్లో తనకే అవరోధమని శివుడు కోపంతో రగిలిపోయాడు. రౌద్రంతో ఆ బాలుని శిరఛేదనం చేసి లోపలికి వెళ్ళాడు. జరిగిన దానిని విని పార్వతి విలపించింది. శివుడు కూడా చింతించాడు. వెంటనే తన వద్దనున్న గజాసురుని శిరమును ఆ బాలునికి ముండమునకు అతికించి ఆ శిరమును శాశ్వత త్రిలోక పూజను కలిగించాడు. గణేశుడు గజానుడై శివపార్వతులు ముద్దుల కుమారుడై ఆ తర్వాత శివపార్వతులను కుమారస్వామి జన్మించాడు. విఘ్నేశాధిపత్యం. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతిని ఇమ్మని కోరారు. గజాననుడు తాను జ్యేష్ఠుడని కనుక ఆధిపత్యమును తాను ఇమ్మని కోరాడు. గజానుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకున్నాడు. అందుకు శివుడు తన కుమారులిద్దరిని ఉద్దేశించి, మీ ఇరువురిలో ఎవరు ముల్లోకములను పవిత్ర నదులన్నింటిలోనూ స్నానము చేసి ముందుగా నా వద్దకు వస్తారో వారికి ఈ ఆధిపత్యం లభిస్తుందని చెప్పాడు. అంత కుమారస్వామి చురుకుగా సులువుగా సాగి వెళ్ళాడు. గజాననుడు ఆచేతునుడయ్యాడు. మందగమానుడై తాను ముల్లోకాల్లోనూ నదులన్నింటిలోనూ వేగంగా స్నానం చేసి రావడం కష్టసాధ్యమని తరుణోపాయం చెప్పమని తండ్రిని వేడుకున్నాడు. వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిసిపోయిన శివుడు పరార్థకముగా నారాయణ మంత్రమును అనుగ్రహించి చదువు. అనుగ్రహించి నారములు అనగా జలములు నారాయణ అనుసరించి అనగా నారాయణ మంత్రం ఆధీనంలో ఉంటాయి. వినాయకుడు ఆ మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయడం ప్రారంభించాడు. ఆ మంత్రం ప్రభావం ప్రతిష్ట స్థానమునంది. కుమారస్వామి కన్నా ముందే వినాయకుడు ప్రత్యక్ష కావడం ప్రారంభించాడు. ఇలా 3,50,00,000 నదులలో వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసి కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసమునకు వెళ్ళాడు. తండ్రి సమీపమున ఉన్న గజానను చూచి నమస్కరించి, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఆధిపత్యం అడిగాను, క్షమించండి. ఈ ఆధిపత్యం అన్నగారికి ఇమ్మని ప్రార్థించాడు. చంద్రుని పరిహాసం. అంత పరమేశ్వరుడు భాద్రపద శుద్ధ చవితి నాడు గజాననునికి విఘ్నేశాధిపత్యం ఇచ్చాడు. ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తమ శక్తి కొలది కుడుములు, అపూమములు, మున్నగు పిండి వంటలు, టెంకాయలు, తేనె, అరటిపండ్లు, పానకం, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజించగా విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగునవి కొన్ని భక్షించి, కొన్ని వాహనమునకిచ్చి, కొన్ని చేత ధరించి మందగమనముగా సూర్యాస్తమయ వేళకు కైలాసమునకు వెళ్ళి తల్లిదండ్రులను ప్రణామం చేయబోయాడు. ఉదరం భూమి కాలిన చేతులు భూమి కానక ఇబ్బంది పడుచుండగా శివుని శిరమందున్న చంద్రుడు వినాయకుడి అవస్థ చూసి వికటముగా నవ్వాడు. అంత రాజదృష్టి సోకిన రాలుగుడు నున్నగవుతావు అనే సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భంబు పగిలి అందున్న కుడుములన్నీ ఆ ప్రదేశం పడ్డాయి. అతడు మృతి చెందాడు. అంత పార్వతి శోకించుచు చంద్రుని చూచి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు. కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలా పనిందలు అపనిందలు పొందుతుందరగా అని శపించింది. ఋషిపత్నులు నీలాపనిందలు. ఆ సమయంలో సప్తమహర్షులు యజ్ఞం చేస్తూ తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాపభయంతో అశక్తుడై క్షీణించడం ప్రారంభించాడు. అగ్నిదేవుని భార్య అయిన స్వాహాదేవి అది గ్రహించి అరుంధతి రూపం దక్కి మిగిలిన ఋషిపత్నులు రూపం ధరించి పతికి ప్రియం చేసేందుకు ప్రయత్నించింది. అగ్నిదేవునితో ఉన్నవారు తమ భార్యలేయని శకించి ఋషులు తమ భార్యలను విడనాడారు. పార్వతి శాపానంతరం.
ఋషిపత్నులు చంద్రుని చూచుటచే వీరిని నీలాపనిందను కలిగించి దేవతలు, మునులు, ఋషిపత్నులు వచ్చిన ఆపదను పరమేశ్వరునికి తెలపగా అతడు సర్వజంటుడుగానే అగ్నిహోత్రము భార్యయే ఋషిపత్నుల రూపం ధరించగా చెప్పి ఋషులకు సమాధానమిచ్చాడు. అంత బ్రహ్మ కైలాసమునకు వచ్చి మహేశ్వరుని సేవించి మృతుండైపోయి ఉన్న విఘ్నేశ్వరుని బ్రతికించాడు. పార్వతీ పరమేశ్వరులు సంతోషించారు. అంత దేవాదులు, ఓ పార్వతీమాత, నీ శాపం వల్ల ముల్లోకాలకు కీడు వాటిల్లుతుంది. కాబట్టి శాపాన్ని ఉపసంహరించుకోవాలని ప్రార్థించారు. తనయుడు మరలా బ్రతకడంతో పార్వతి చాలా సంతోషించింది. కుమారుని చేరదీసి ముద్దాడింది. ఏ రోజు విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడరాదు అని శాపాన్ని సడలించింది. అంతా బ్రహ్మద్వ భాద్రపద శుద్ధి చవితినాడు మాత్రము చంద్రుణ్ణి చూడక జాగరులకై సుఖంబుగా నుండిరి. ఇలా కొంతకాలం గడిచింది. సమంతకోపాఖ్యానం. ద్వాపరయుగమున నారదుడు ద్వారకావాసియుగా శ్రీకృష్ణుని దర్శించి స్తుతించాడు. మాటల సందర్భంగా, స్వామి, సాయంకాలం అయింది. నేడు వినాయక చవితి కాబట్టి పార్వతీదేవి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడరాదు, ఇక సెలవు అని పూర్వ వృత్తాంతమయ శ్రీకృష్ణునికి చెప్పి నారదుడు స్వర్గలోకమునకు వెళ్ళాడు. అంతటా కృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుణ్ణి ఎవరు చూడరాదు పట్టణంలో చాటించాడు. క్షీరప్రియుడుగా శ్రీకృష్ణుడు నాటి రాత్రి తాను ఆకాశవంక చూడక గోష్ఠమునకు పోయి పాలు పితుకుతూ పాలలో చంద్రుణ్ణి ప్రతిబింబమును చూశాడు. ఆహా, ఇక నాకెట్టి అపనింద రానుందో అని అనుకున్నాడు. కొన్నాళ్లకు సత్రజిత్తు సూర్య వరముచే శమంతకమణిని సంపాదించాడు. సంపాదించి ద్వారకా పట్టణమునకు శ్రీకృష్ణుడు దర్శనార్థమై వెళ్ళాడు. శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజుకిమ్మని అడిగాడు. రోజుకు 8 బరువుల బంగారమిచ్చి దాన్ని ఏ ఆప్తునికైనా ఇవ్వరని సత్రజిత్తు తిరస్కరించాడు. అంతా ఒకనాడు సత్రజిత్తు తమ్ముడు ప్రసేనుడు ఆ శమంతకమణిని కంఠమునకు ధరించి వేటాడడానికి అతనికి అడవికి వెళ్ళాడు. ఒక సింహం ఆ మణిని మాంసం ఖండమని భ్రమించి అతడిని చంపి ఆ మణిని తీసుకువెళ్ళిపోతుండగా ఒక భల్లూకం ఆ సింహాన్ని చంపి మణిని తన కుమార్తెని జాంబవంతికి ఆట వస్తువుగా ఇచ్చింది. మరునాడు సత్రజిత్తు తమ్ముని మృతి విని మణి ఇవ్వలేదని కృష్ణుడు నా సోదరుని చంపి రత్నం అపసంహరించాడని పట్టణమున చాటించాడు.
అది కృష్ణుడు విని చవితినాడు పాలలో చంద్రబింబమును చూచిన దోషములను అనుకున్నాడు. దానిని బావుకొనుటకై బంధు సముద్రుడైన అరణ్యానికి పోయి వెదకగా ఒక చోట ప్రసేనుని కళేబరం, సింహం కాలజాడులు, పిదప ఎలుగుబంటి అడుగులు కనిపించాయి. ఆ దారుణ పోచుండగా ఒక పర్వత గోళ ద్వారంబున చూచి పరివారమును అక్కడ విడిచి కృష్ణుడు గుహలోపలికి వెళ్ళాడు. అతడు బాలక ఉయ్యాలపై కట్టిన మణిని శ్రీకృష్ణుడు చూశాడు. దానిని తీసుకుని వెనక్కి వస్తుండగా బాలిక ఏడవడం ప్రారంభించింది. అంతా జాంబవంతుడు ఆవేశంగా వచ్చి శ్రీకృష్ణునిపై పైబడి అరుచుచు, గోళ్లతో గుచ్చుచు, కోరలతో కొరుకుతూ ఘోరమైన యుద్ధం చేసెను. శ్రీకృష్ణుడు వానిని పడద్రోసి వృక్షములు రాళ్లతో తుదకు ముష్టియుతములై రాత్రింబవళ్ళు తెలియక 28 రోజులు యుద్ధం చేసెను. క్రమంగా జాంబవంతుని బలం క్షీణించింది. తననే ఓడిస్తున్న వ్యక్తి రావణ హంతకుడు శ్రీరాముడే అని తెలుసుకున్నాడు. అంజలి ఘటించి, దేవాది దేవ, అర్త జనశోవ, భక్త జనరక్షక, నిన్ను శ్రీరామచంద్రుని తెలుసుకుంటుని. ఆ కాలమున నాయందలి వత్సలయముచే వరం కోరుకున్నానుగా. నా బుద్ధి మంద్యమున మీతో ద్వంద్వయుద్ధం చేయవలని కోరుకున్నాను. భవిష్యత్తులో నీ కోరిక నెరవేర్చుందని మీరు సెలవిచ్చారు. అది మొదలు మీ నామస్మరణం చేయుచు అనేక యుగములు గడిపాను. ఇప్పుడు తాము నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చారు. నాకు ఇక జీవిత చేర్చలేదు. నా అపరాధములు క్షమించి కాపాడును. నీకన్నా వేరే దిక్కు లేదు అంటూ బీచేతి పరిపరి విధముల ప్రార్థించి శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తములచే నిమిరి భయం పోగొట్టి ఇలా అన్నాడు. శమంతకమణి అపహరించినట్లు నాపై ఆరోపణ వచ్చింది. అపనింద బాపుకొనుటకు ఇటు వచ్చాను కాబట్టి మణిని ఇవ్వమని కోరాడు.
మామయ్య మామయ్య కూర్చోండి.
జాంబవంతుడు శ్రీకృష్ణుడు మణి సహితమునుగా తన కుమార్తెయగు జాంబవంతుని కానుకగా ఇచ్చాడు.
కూర్చోండి.
అంతా తన ఆలస్యమునకు పరితపించి బంధుమిత్ర సైన్యబలంకులకు ఆనందం కలిగించి కన్యారత్నాలతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురం చేరుకున్నాడు. శత్రుజిత్తును రప్పించి పిన్న పెద్దలను ఒకచోట చేర్చి యాదవ వృత్తాంతమును చెప్పాడు. శమంతకమణి సత్రజిత్తుకు తిరిగి ఇచ్చేశాడు. దాంతో సత్రజిత్తు, అయ్యో, లేనిపోని నింద మోపి దోషమునకు పాల్పడిన నన్ను విచారించి మణి సహితముగా తను కూతురు సత్యభామను భార్యగా సమర్పించి తాను తప్పు క్షమించమని వేడుకున్నాడు. శ్రీకృష్ణుడు సత్యభామను గైకొని మణి వలదని తిరిగి ఇచ్చాడు. శ్రీకృష్ణుడు ఒక శుభముహూర్తాన జాంబవతి సత్యభామలను పరిణయమాడాడు. అంతా దేవతయోధులు మునులు స్తుతించి మీరు సమర్థులు గనుక నీలాపనిందను పోగొట్టుకుంటిరి, మాకేమి గతి అని ప్రార్థించి శ్రీకృష్ణుని దయాళుడై భాద్రపద శుద్ధి చతుర్థిని
చవితి నాడు
చవితి నాడు ప్రమాదయ సమ్మున చంద్ర దర్శనయే లేని ఆనాడు గణపతిని యథావిధి పూజించి ఆ శమంతకమణి కథను విని అక్షంతల శిరమ్మున దాల్చువారు నీలాపనిందలు పొందుకుందురుగాక అని చెప్పాడు. అంతే దేవతలు సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి యందు దేవతలు, మహర్షులు, మానవులు తమ తమ శక్తి కొలది గణపతి పూజించి అభిష్టస్థితి పొందుతూ సంతోషాలతో ఉన్నారు. ఇదన్నమాట స్టోరీ.
బోలో గణేష్ జై.
మహారాజ్ కి జై. ఓం గణపతే నమః. ఓం గణపతే నమః. ఓం గణపతే నమః. ఓం బోలో గణపతే నమః. ఓం బోలో గణపతి.
ఓం బోలో గణేష్ మహారాజ్ కి.
ఓం బోలో గణేష్ మహారాజ్ కి ఓం బోలో గణేష్ మహారాజ్ కి ఓం బోలో గణేష్ మహారాజ్ కి
జై. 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 ఎవరెవరైతే లైవ్కి వచ్చారో దండం పెట్టుకోండి. మేమైతే వేరే విధంగా లైవ్ పెట్టలేదు. పూజ చేసుకొని వాళ్ళు కూడా ఉంటారు. లైవ్లో రథం చూస్తారనేసి అయితే లైవ్ పెట్టి పక్కన పెట్టి మేము మా పూజను చేసుకున్నాం. అందుకే ఎవరి మెసేజెస్ కూడా చదవలేదు. సో మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయ్యింది. అందరూ దండం పెట్టుకోండి. Venkatesh Vemula, thank you for coming to our stream.
Okay.
అందరికీ హ్యాపీ వినాయక చవితి.
అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అందరి ఇంట్లో పూజలు అయ్యాయా? మా ఇంట్లో కూడా ఇప్పుడే పూజ జరిగింది, బాగా అయింది పూజ అయితే కనుక. మీ ఇంట్లో కూడా పూజ ఎలా జరిగిందో చెప్పండి. T Naveen Kumar hi and hi brother. Venkatesh Vemula hi.
చెప్పు ఈ విషయం. అంటే లైవ్లో పూజ చేయకుండా లైవ్ పెట్టుకున్నారు అన్న వాళ్ళకి అందరికి, ఎవరైతే ఒక్కొక్కరు ఆఫీస్ లీవ్స్ ఉండవు, హాస్టల్లో ఉన్న వాళ్ళు, ఇంటికి వెళ్ళలేని వాళ్ళు ఈ లైవ్ చూసి లైవ్లో అయినా పూజలు చూస్తారు కదా, దండం పెట్టుకుంటారు అయితే అని పెట్టాం.
చూస్తారని
అంతేగాని వేరే ఉద్దేశంతో అయితే కాదు. ఫోన్ పక్కన పెట్టేసి అయితే మా పూజ మేము చేసుకున్నాం. లైవ్లో వచ్చిన వాళ్ళతో కూడా కనీసం నేను మాట్లాడలేదు, ఎవ్వరు మాట్లాడలేదు మేమిద్దరిలో. జస్ట్ పూజకే లైవ్ పెట్టాం.
అంటే ఆ కథ వింటారనేసి లైవ్ అయితే పెట్టాను అనమాట.
కథ వింటారు, వ్రతం వింటారు, ఇంటికి వెళ్ళలేని వాళ్ళు, కుదరని వాళ్ళు, పూజ చేసుకొని వాళ్ళు, గుడికి వెళ్ళలేని వాళ్ళు, తప్పనిసరిలో చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదా, ఇలా వ్రతం చూడొచ్చు అనేసి పెట్టాం అంతే. ఇంకా వేరే ఉద్దేశంతో అయితే కాదు. తప్పుగా అనుకోకండి, తప్పుగా తీసుకోకండి.
ఓకే, అందరూ ఈవినింగ్ అయితే లైవ్లో కలుద్దాం. ఇంకా
మళ్ళీ ఈవినింగ్ అయితే లైవ్లో కలుద్దాం.
మంచిగా అందరికీ హ్యాపీ వినాయక చవితి
అందరికీ హ్యాపీ వినాయక చవితి. మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
Bye bye. మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక మిగతా పనులు ఉంటాయి కదా, చూసుకోవాలి. ఆఫ్టర్నూన్ అయితే 3 o'clock తర్వాత ఈవినింగ్ అయితే లైవ్లో కాల్ వస్తాం, అప్పుడు కలుద్దాం అందరం.
ఈవినింగ్ వద్దాం.
Bye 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 guys. మా గణేష్కి అయితే దండం పెట్టుకోండి. మా బుజ్జి గణపయ్య, మా బుజ్జి గణపయ్య, చిన్న గణపయ్య.
Okay.
Bye bye guys.